Hello everyone, welcome to venyan recipes. సాధారణంగా మనం ఎవరినైనా మీ ఫేవరెట్ కర్రీ ఏంటి అని అడిగినప్పుడు మ్యాక్సిమం మంది చెప్పే ఆన్సర్ వచ్చేసి alu curry. అందరికీ ఇదే నచ్చాలని రూల్ ఏమీ లేదనుకోండి, కొంతమందికి నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేయబోయే రెసిపీ కూడా ఆలూతోనే చేస్తున్నా. మరి ఈ రెసిపీ ఏంటనేది ఇప్పుడు మీరు వీడియోలో చూసి తెలుసుకోండి. ముందుగా స్టవ్ వెలిగించి దానిపైన ఒక ప్యాన్ పెట్టుకొని అది కాస్త వేడైన తర్వాత అందులో ఒకటిన్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. మనం వేసుకున్న ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ దాకా జీలకర్రను వేసుకోవాలి. జీలకర్రతో పాటే ఇందులో పావు టీ స్పూన్ ఆవాలను కూడా వేసుకోండి. ఇవి ఆయిల్లో కొంచెం చిటపటమంటుండగా ఇందులో ఐదారు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మిరపకాయ ముక్కలు ఇక్కడ ఆయిల్లో కొంచెం వేగి ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో రెండు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసి బాగా కలుపుకోవాలి. మీకు స్పైసీగా తినడం ఇష్టం ఉన్నట్లయితే ఇంకో రెండు పచ్చిమిరపకాయల్ని ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఆయిల్లో వేగి ఇలా కొంచెం మగ్గి కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కల్ని వేసుకుందాం. ఈ టమాటా ముక్కలు అనేవి తొందరగా మగ్గడం కోసం ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పును వేసుకోవాలి. ఉప్పును వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రెసిపీలోకి నేను ఒకటే టమాటాను వేసుకుంటున్నానండి, అది కూడా పెద్ద సైజ్ టమాటాని. మీరు కావాలనుకుంటే రెండు మీడియం సైజ్ టమాటాలనైనా కూడా వేసుకోవచ్చు, కానీ ఈ రెసిపీలోకి ఇక్కడ నేను చూపించిన విధంగా ఒక్క టమాటాని వేసుకుంటేనే సరిపోతుంది. ఇలా వీటన్నిటితో పాటు టమాటా కూడా సాఫ్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులోకి మనం ఉడికించుకున్న బంగాళదుంపల్ని వేసుకుందాం. ఇక్కడ నేను ముందుగానే మూడు బంగాళదుంపల్ని ఉడికించుకొని వాటికున్న పొట్టు తీసేసి రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ పసుపును వేసుకొని దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. వీడియోని ఇక్కడి దాకా చూసారంటే మీరు కూడా ఖచ్చితంగా alu curry లవర్సే అయ్యుంటారు కదా. మరెందుకు ఆలస్యమండి, వెంటనే వీడియోని లైక్ చేసేయండి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర ఆకును వేసుకుందాం. కొత్తిమీర ఆకును వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ని కూడా ఇస్తుంది. సో ఇలా కొత్తిమీర ఆకును వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి దీన్ని ఉడికించుకుందాం. ఆల్రెడీ బంగాళాదుంప ఉడికిందే కాబట్టి ఎక్కువసేపు కాకుండా మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారా, మూత తీయగానే గుమగుమలాడే alu curry ఎంత నోరూరిస్తుందో. ఈ ఆలు కర్రీని మీరు చపాతీతో, పూరీతో, అన్నంతో ఎలా అయినా తినండి, చాలా బాగుంటుంది. మీరు ఆలు కర్రీని ఎలా తినడానికి ఇష్టపడతారో కామెంట్ చేయండి. అలాగే మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీకు తెలిసిన ఆలు కర్రీ లవర్స్తో ఈ రెసిపీని తప్పకుండా షేర్ చేసి ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.